హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను బెండకాయ పచ్చడి చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి. బెండకాయ ఎవరైతే తినరో అలా అలాంటి వాళ్ళ కోసం ఒక్కసారి ఇలా పచ్చడి చేసి పెట్టారంటే ఇంకా బెండకాయని ఎప్పుడు తింటూనే ఉంటారు. చూడండి, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, బెండకాయ ముక్కలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని మనం ఫ్రై చేసుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు కూడా. ఇప్పుడైతే నేను ఇక్కడ బాండి పెట్టేసుకున్నా, హీట్ అయింది కూడా. ఇందులో మనం కొంచెం నువ్వులు అనేది వేయించుకుందాము, ఇందులోకి బాగుంటుంది. చూడండి, నువ్వులు వేగిపోయినాయి, ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. చూడండి, బాండిలో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేపుకుందాము. ఇందులోనే ఈ కరివేపాకు కూడా వేయించి వేపుకుందాము. ఇప్పుడు ఈ చింతపండు కూడా వేసుకుందాము. చూడండి, ఆ పచ్చిమిర్చి అయితే వేగిపోయింది, తీసుకుందాము. చూడండి, తీసుకున్నాను కదా పచ్చిమిర్చి. ఇప్పుడైతే మళ్ళీ అందులోనే మనం ఈ బెండకాయ ముక్కలను వేసుకుందాం. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బెండకాయ ముక్కలు బాగా ఫ్రై అయినాయి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము పసుపు వేసుకుందాము. చూడండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఈ బెండకాయ ముక్కలు, ఈ పచ్చిమిర్చి ముక్కలు, చింతపండు ఇవన్నీ ఫ్రై చేసినాం కదా, ఇవన్నీ మిక్సీలోకి వేసుకొని ఈ వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటాం. ఈ పచ్చిమిర్చి వేసిన అందులో నువ్వులు కూడా వేస్తున్నా, వెల్లుల్లిపాయలు వేస్తున్నా. ఇవి మిక్సీ పట్టుకొని వద్దాం. జీలకర్ర, ఉప్పు. చూడండి, ఇప్పుడైతే ఇగో ఇలా మెత్తగా పట్టుకున్నా. అన్నీ నలగాలి బాగా మెత్తగా. బెండకాయ ముక్కలు వేసిన తర్వాత మాత్రం బాగా నలగకూడదు. బెండకాయ ముక్కలు బాగా ఎక్కువ మెత్తగా చేయకూడదు. ఒకటే ఇలా ఒక్కసారి ఇలా అని తీసేయడమే. చేసి చూపిస్తాను. చూడండి, ఇలా కచ్చా పెచ్చాగా నలగాలి. ఇప్పుడు మనం దీన్ని తాలింపు వేసుకుందాం. బాండి పెట్టేసుకొని నేను ఆయిల్ పోసుకున్నా. ఆయిల్ అయితే హీట్ అయింది. కొంచెం పచ్చెనగపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు సారీ ఇందాక వేసినాయి, ఇది జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అది బాగా ఫ్రై అయింది. ఇప్పుడు కొంచెం ఇంగువ, తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మనం ఇందులో వేసేసుకుందాం.
చాలా సింపుల్గా మన బెండకాయ పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.